తో బెదిరింపులకు దిగి వారి వద్ద నుండి వాటాలు పొందేంత వరకు నిరసనలు చేస్తూ జీవితాన్ని గడిపే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తన మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం హేమమైన చర్య అని మంత్రి kakani govardhan reddy అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం బిరదవోలులో పర్యటించిన ఆయన 80 లక్షలతో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు. నెల్లూరు జిల్లా కోర్టులో జరిగిన చోరీ కేసులో తనకు ఎలాంటి ప్రమేయం లేనప్పటికీ సోమిరెడ్డి చెప్పిన మాటలు నమ్మే chandrababu తనపై అనుచిత విమర్శలకు పాల్పడ్డారని, కానీ సిబిఐ తనకు క్లీన్ చిట్ ఇవ్వటంతో టీడీపీ నేతలు నోరు మెదపలేకపోతున్నారని కాకాని అన్నారు. చంద్రబాబుకే షూరిటీ లేదని టీడీపీ నేతలు ప్రజలకు షూరిటీ ఇవ్వటంపై హాస్యాస్పదమని kakani govardhan reddy అన్నారు.
నేను అనేక సందర్భాల్లో ఛాలెంజ్ విసిరా, మరలా నీకు ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా. నా పాత్ర ఉందన్న నువ్వు ఎందుకు ఈరోజు నోరు మూసుకొని కూర్చున్నావు? అక్రమ మైనింగ్ మీద ఎందుకు మాట్లాడలేదు? ఇక్కడికి వెళ్ళినటువంటి నీకు వాళ్ళు బేరం పెడితే మేము 8 మంది 8 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఉన్నాం, ముగ్గురు జిల్లా నాయకులు ఉన్నారు, 11 వాటాలు నువ్వు నాకు ఇస్తే ఈరోజు నేను దాని గురించి తప్పుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర 11 వాటాలు కొట్టేసి లోపలేసుకుని ఈరోజు సైదాపురంలో అక్రమ మైనింగ్ గురించి ఏది చెప్పినా సరే నోరు మూసుకొని మళ్ళీ పోయి ఇక్కడ ఉన్నటువంటి తాటిపర్తి దగ్గర రుస్తుం మైన్లో 2 రోజులు పడుకొని కొచ్చాల చేత కొట్టించుకుని దోమలు కుట్టించుకుని మరలా ఈరోజు వాళ్ళ దగ్గర ఏం ముట్టని చెప్పాడో మరలా దాన్ని వదిలేసి నిద్రలేస్తే నీ బ్రతుకంతా అవినీతి సంపాదన బెదిరింపులు బ్లాక్ మెయిల్ చేయడం తప్ప మరొకటి నీ జీవితంలో నీ జన్మలో నీకు అలవాటైనటువంటి విద్య ఏదన్నా ఉందా అనేటువంటిది సందర్భంగా అడుగుతున్నా. నిన్నటిదాకా చెప్పాడు నెల్లూరు కోర్టులో దొంగతనం జరిగింది, దీనికి గోవర్ధన్ రెడ్డి భాగస్వామ్యం ఉంది అని చెప్పాడు. దాన్ని నమ్మి పాపం ఈ పనికి మాలోడు మాటలు నమ్మి న్యాయ టికెట్ కాడిది chandrababu చెప్పాడు గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని. వాడు లోకేష్ మురిగాడు.